Welcome to kruthi's world. ఇవాళ మేము ఫ్రెంచ్ ఫ్రై చేసుకుంటాం. ఆలుగడ్డలు చూడండి ఎలా కడిగామో.
ఇలా పీల్ తీసుకోవాలి.
కొని తీసుకున్న తర్వాత ఇవి ఇలా గుండ్రంగా చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకోవాలి. ఇలా
ఇగోండి చూడండి, వీటిని చూడండి, దీన్ని చూడండి ఎలా ఉందో.
ఇలా కట్ చేసుకోవాలి.
ఇది ఒక్కటే మాత్రం నా చేయి ఎలా బాగుంటాయో. చేసిన ఆలుగడ్డల్లోని వాటర్లో వేసుకుంటే దాని స్టార్చ్ మొత్తం దానిలోకి వచ్చేస్తుంది.
ఈ ఆలుగడ్డ ముక్కల్ని పక్కన పెట్టేసుకొని వాటర్ తీసుకోవాలి స్టవ్ పైన. ఆ వాటర్ ఇలా సలసల మరగాలి. మరుగుతున్నప్పుడు మాత్రమే ఈ ఆలుగడ్డ ముక్కల్ని వేయాలి. ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ వరకు బాయిల్ చేయాలి. ఈ వీడియో తీస్తున్నప్పుడు మా పాప మధ్య మధ్యలో వచ్చి వాయిస్ ఇస్తూనే ఉంది. తనని చూసి మా వారు నవ్వుతున్నారు, తనను కూడా నీలాగే తయారు చేస్తున్నావని. తన వాయిస్ అంతా పెడితే మీరు కూడా పొట్ట చెక్కలయ్యేలాగా నవ్వుతారు. మళ్ళీ అసలు ప్రాసెస్ చెప్పలేకపోతాను. అందుకే తన వాయిస్ మ్యూట్ చేసేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇవి ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయినాక వీటిని ఒక జల్లిగిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలి. దాంట్లో ఒక టూ అవర్స్ ఇవి ఇలా పరిచేసి చక్కగా ఆరనివ్వాలి. ఇంట్లో ఫ్యాన్ కింద అయినా ఆరపెట్టచ్చు, లేదంటే షేడెడ్లో అయినా ఆరపెట్టచ్చండి. ఇలా గలగల అవ్వాలన్నమాట. దీంట్లో వాటర్ అంతా ఇట్లా వెపరేట్ అయిపోవాలి. తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకోవాలి. దాంట్లో ఇవన్నీ ఫిల్ చేసుకోవాలి. దీన్ని ఒక టూ మినిమం ఒక టూ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మీకు టైం ఉంటే ఎక్కువసేపు అయినా పెట్టుకోవచ్చు. టూ అవర్స్ ఉంచి అప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసము స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత అప్పుడే ఫ్రీజర్లో నుంచి తీసుకొచ్చిన ఈ పొటాటో చిప్స్ని వేయాలి. వీటిని ఒకే ఒకేసారి పూర్తిగా వేయించకుండా మనం డబుల్ ఫ్రై చేయాలి. అంటే ఫస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత తీయాలి. తీసి చల్లారిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ వేసేసి పూర్తిగా ఫ్రై చేయాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఈ ఆయిల్లో మనం ఉప్పు వేసుకోవచ్చు. ఆయిల్లో ఉప్పు వేసుకుంటే అన్నింటికి చక్కగా పడుతుంది. లేదు అంటే మనం డిష్ అవుట్ చేసుకున్న తర్వాత స్ప్రింకిల్ చేసుకోవచ్చు. మన ఇష్టం అండి, ఎలాగైనా పర్లేదు. నెక్స్ట్ వీటిని డిష్ అవుట్ చేసేసి టమాటో కెచప్తో తింటే చాలా బాగుంటాయండి. మా పిల్లలకి చాలా నచ్చాయి. నెక్స్ట్ మా పాప వాయిస్ అలాగే ఉంచుతున్నాను, చూడండి. Thank you for watching.
తింటే బాగా మంచిగా ఫ్రూట్స్ మాత్రం వస్తాయి. చూడండి సాల్ట్ వస్తుంది. నెక్స్ట్ బెస్ట్ లేదు. చూడండి రియాక్షన్ ఎలా ఉంటుంది. చూసి లైక్ కొట్టండి అందరికీ, లేకపోతే మాకు ఇలా స్లైడర్స్ వచ్చేసాయి. ఎందుకంటే మాకు ఎందుకంటే నుంచి ఇలా తీసుకోవాలి. ఈ ప్లేట్లో అప్లై చేసుకుందాం. వేసుకున్నాం.